వ్యాపారస్తులెవరికీ భయపడాల్సిన అవసరం లేదని, స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేలా పూర్తి సహకారం అందిస్తానని జ్యువెలరీ షాపుల యజమానులకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎన్డీఏ అభ్యర్థి బడేటి చంటి హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏలూరు బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ నాయకులు చలువాది బ్రహ్మయ్య ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ వ్యాపారస్తులను బెదిరించి దోపిడీ వ్యవస్థను పెట్టి కోట్లాది రూపాయలు వసూలు చేశారని, అటువంటి వ్యవస్థను వ్యాపారస్తులందరూ తరిమి కొట్టాలని అన్నారు. వచ్చే ఎన్నికల్లో రాక్షస పాలనకు అంతం పలకాలని, మంచి చెడు ఆలోచించాలని, తన జీవితకాలంలో ఇప్పటి వరకు చిన్న మచ్చ కూడా లేదని చెప్పారు. ఎన్డీఏ కూటమిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వర్తక వ్యాపారస్తులు పాల్గొన్నారు.
ప్రజలు లాభం పొందారా, అభివృద్ధి చెందారా, కష్టపడ్డారా తండ్రి గారిని చూసాము. అలాగే తండ్రి గారు కూడా ఏ ఒక్క వ్యక్తి అయినా చిన్నవాడే రాష్ట్ర భవిష్యత్తుతో ముడిపడి ఉన్న ఎలక్షన్స్ మనం గత పద్ పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు.
అందుకని డయాస్ మీద మాట్లాడే అవసరం పెద్దగా రాదు నాకు, అయినా మాట్లాడమన్నారు కాబట్టి మనం బడేటి బుజ్జి గారితో ఐదు సంవత్సరాలు ప్రయాణం చేసి ఆ ఫ్లేవర్ మనం అనిపించాం. ఆయన స్నేహ.
కొట్టు మనోజ్ గారిని కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
రేపొద్దున నేను అదే విధంగా చేస్తేనే కదా మీకు న్యాయం జరిగేది. అది తప్ప ఒప్ప అని నిర్ణయించవలసింది మీ బులియన్ మర్చెంట్స్. ఎప్పుడైనా సరే మీకు అన్యాయం జరిగినప్పుడు గబుక్కున మార్కెట్లో మీరు తెలియక ఏదైనా వస్తువు కొంటారు, ఆడు దొంగోడో ఏదో తెలియదు, దానివల్ల మీరు నష్టపోకుండా చూడవలసిన బాధ్యత మా మీద ఉంటది. కాబట్టి ఆ రోజున బుజ్జిగారు అవ్వచ్చు, రేపు నేను అవ్వచ్చు, అది చూసే బాధ్యత నేను తీసుకుంటా. ఇవాళ బుజ్జిగారు వెనకాల తీసుకుని కొంతమంది నాయకులు మరి ఎందుకు భయపడిపోతున్నారు నాకు అర్థం కాలే. మాకు ఆయన పని చేశాడండి అందుకనే చేసామండి, అయిపోయింది కదా, మరి ఇప్పుడేం కాదని చెప్పొచ్చు. ఇప్పుడు ఆయన ఆయన వెనకాల తిరుగుతున్నా, ఆయనతో ఫోటో దిగుతున్నా, నేనేమని పట్టించుకోవట్లా. పైన ఉన్నవాడు రాక్షసుడు, ఇక్కడ పిల్ల రాక్షసుడు. మీకు ఎక్కడ ఉంటుంది? మొన్న మీటింగ్ కూడా రావద్దని చెప్పారు, ఎవ్వరు మీటింగ్కి వెళ్తానికి లేదని బంగారు ఎన్నాళ్ళని ఆపేస్తారు, జైల్లో పెట్టి తాళం ఎన్నాళ్ళు వేస్తారు? నాలుగు సంవత్సరాలు జైలు అయిపోయిన తర్వాత ఎవడైనా బయటకు వచ్చేసినట్టు మీరు కూడా సంఖ్యలు తెంపుకుని వచ్చి మీ పని మీరు చేస్తారు. ఇవాళ మట్టి కరిపించవలసిన బాధ్యత వైసీపీ ప్రభుత్వాన్ని ప్రతి ప్రజానీకం మీద కూడా ఉంది. మీ అందరూ కూడా మీ వ్యాపారమే కాదు, బట్టల వ్యాపారం, ప్రతి వ్యాపారం మీద దోపిడీ వ్యవస్థ పెట్టి మీకు లాభం వస్తుందంటే అందులోంచి లాభంలోంచి శాపం తీసుకునే ప్రజాప్రతినిధులు ఎక్కడున్నారు? అక్కడేమో ప్రజాప్రతినిధులకి మించి సైకో రాక్షసుడు ఒకడు ఉన్నాడు. తప్పనిసరిగా ప్రతి దాంట్లో కూడా ఏదైతే రోజు దగ్గర సుమారు ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది దగ్గర నేను కలుస్తున్నా, తప్పనిసరిగా వాళ్ళందరూ చెప్పేది ఒకటే, ఈ ప్రభుత్వం మళ్ళీ రాకూడదండి, మనకు మనుగడ ఉండదు అనేది. ఏ వ్యాపారస్తుడైనా కోరుకునేది ఆ వ్యాపారంలో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు, వ్యాపారం సాఫీగా సాగాలి, ఏదైనా ఉన్నా ఇబ్బంది లేకుండా జరగాలి, ఏ ప్రభుత్వమైనా మనకు సహకరించాలనుకుంటారు. ఎందుకంటే ఒక వ్యాపారస్తుడు చేసేటప్పుడు చిన్న చిన్న తప్పిదాలు ఉంటాయి, అవి డిపార్ట్మెంట్ ఆ లోపాలను ఉపయోగించుకుని మీ మీద ఏ చర్య తీసుకోకుండా ఉండటం కోసం చూడాలి.
కొన్ని తప్పులుంటాయి, కొన్ని ఒప్పులుంటాయి. మీరు దొంగతనంగా వ్యాపారం చేసేటప్పుడు ఎవడైనా వస్తాడు, మీ వ్యాపారం మీరు చేసుకునేటప్పుడు ఎవడో రావడానికి ఏముండదు. ఆ విధంగా చేసుకునే అవకాశం మీకు కల్పించే స్వేచ్ఛాయుత జీవితంలో మీకు తప్పనిసరిగా కలుగుతే చంద్రబాబు నాయుడు గారు ఏ వ్యాపారస్తుని కూడా ఏ రంగంలో కూడా ఎప్పుడు కూడా అతను పద్నాలుగేళ్ల సంవత్సరాల్లో ఏ ఎవ్వరు చేయలేనిది వ్యాపారస్తుడికి అంత సపోర్ట్ ఇచ్చాడు కాబట్టి ఆంధ్ర రాష్ట్రం ఇవాళ అభివృద్ధి చెందింది. వదిలేసిన తెలంగాణ ఏ రోజున ఎలాగ అభివృద్ధి చెందిందో మీరు అందరూ కూడా చూశారు. మళ్ళీ మొన్న ఐదు సంవత్సరాల్లో కలిసి ఉంటే తప్పనిసరిగా గెలిచి ఉంటే అమరావతి ఏ విధంగా తయారైనది మీ అందరూ కూడా చూశారు. ఇవాళ కూడా నిక్కచ్చిగా ఆ రోజున ఏ మాట మాట్లాడాడు, ఇవాళ కూడా అమరావతి రాజధాని చెప్పి మేము వెళ్తున్నాం. ఆడు మూడు రాజధానులు మూడు రాజధానులు కట్టగలడో లేదో మీ అందరికీ కూడా తెలుసు. ఇటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ ఎప్పుడు కూడా జన్మలో ఎన్నుకోకూడదు. ఆయన ఏదైతే నాకు డైరెక్ట్గా మద్దతు ఇచ్చినందుకు ఆయన్ని అభినందిస్తున్నాను. నేను నేనేం అడగకపోయినా నేను మామూలుగా మీ సమావేశానికి వచ్చా డైరెక్ట్గా, కానీ మీ అందరికీ ఇబ్బంది జరుగుతుందన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మీ మనస్సాక్షి ప్రకారం మీరు ఓటేయండి, తప్పనిసరిగా మీకు మేలు జరుగుద్ది. రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కళ్ళ వ్యాపారం బాగుండాలి అని అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా పరిపాలన చేస్తేనే బాగుంటది. సరిగ్గా పరిపాలించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, దూరదృష్టి గలవారు. ఏదన్నా తప్పు జరిగినా మీ అసోసియేషన్